హలో ఎవ్రీవన్, నమస్తే, welcome to our channel. Nenu mi shailaja. ఈరోజు మన శ్రీరామనవమి దగ్గరకు వచ్చింది కదండి. రాముల వారి ఉత్సవ విగ్రహాలకి డ్రెస్ కుట్టడం చూద్దాము. అంటే పంచ అది కుట్టడం చూద్దాము. ఇది చాలా ఈజీగా కుట్టుకోవచ్చు, మనకు కొంచెం మిషన్ వస్తే సరిపోతుంది. ఇదిగోండి, ఇప్పుడు ఇది లైనింగ్ క్లాత్ అనమాట. దీన్ని ఇలా కట్ చేసుకోవాలి. నేను 10 హైట్ చూసుకొని ఇలా కట్ చేసుకున్నాను. నాకు విగ్రహానికి 10 సరిపోతుంది. మీ విగ్రహాన్ని బట్టి మీరు చూసుకోండి. ఇలా క్రాస్లో చూసుకోవాలి. ఇప్పుడు నాకు 9 సరిపోతుంది, కానీ కుట్లో పోతుంది కదా, అందుకని చెప్పేసి నేను 1 ఇంచు ఎక్కువ తీసుకున్నాను. ఇదిగోండి, ఇవి రెండు పీసుల కింద నేను కట్ చేసుకున్నాను అనమాట విడివిడిగా. ఇప్పుడు మనది అసలు మెయిన్ క్లాత్ అనమాట. ఈ క్లాత్ తోటే మనం పంచ కుడుతున్నాము. ఈ క్లాత్కి లైనింగ్ ముందు కట్ చేసుకోవాలి, తర్వాతే దాన్ని మెజర్మెంట్ తోటి ఇది కట్ చేసుకోవాలన్నమాట. చూడండి, దీన్ని కూడా నీట్గా కట్ చేసుకోవాలి. అలాగే ఏ లేయర్కి ఆ లేయర్ ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. దీన్ని ఇలా క్రాస్లో చాక్ పీస్ తోటి గీయండి. డైరెక్ట్గా కత్తెరతో కట్ చేసుకుంటే అటు ఇటు పోవచ్చు. క్రాస్గా ఇలా గీసారనుకోండి, అంటే కొంచెం జస్ట్ అలా సి ఆకారంలో గీస్తే మనకి సరిపోతుంది. దీన్ని కూడా నీట్గా కట్ చేసుకోవాలి.
దీన్ని చాలా ఈజీగా కుట్టుకుందాము. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీ విలువైన కామెంట్ కూడా ఇస్తే మాకు చాలా హ్యాపీగా ఉంటుంది, కొంచెం ఎంకరేజ్మెంట్ లాగా కూడా ఉంటుంది. ఇదిగోండి, ఇలా కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసుకున్న దాన్ని ఒక్కొక్క దాన్ని తీసుకొని ఇలా కుట్టుకోవాలన్నమాట. లైనింగ్ క్లాత్ జాయింట్ చేసుకోవాలి. ఇది కోన్ షేప్లో వస్తుంది మనకి. మనం కట్ చేసిన పై వైపు కాకుండా ఈ రెండు వైపులా కూడా మనం ఇలా లేస్ కుట్టుకోవాలి. మనం సి షేప్లో కట్ చేసాం కదా, దానికి లేస్ అవసరం లేదు, అది నడుముకు వస్తుందన్నమాట. కానీ ఈ కింద వైపు ఇలా లేస్ కుట్టుకోవాలి. ఆ తర్వాత మనం కట్ చేసాం కదా పైన సి షేప్లో, దానికి ఫిల్స్ పెట్టుకోవాలి. ఈ ఫిల్స్ అనేది 3 ఇంచెస్ వచ్చే వరకు పెడుతున్నాను నేను. నాకు విగ్రహానికి 3 ఇంచెస్ సరిపోతుందన్నమాట. అంతే సన్నగా ఉంది నాకు విగ్రహము. అంటే ఒక్కొక్క దానికి 3 ఇంచెస్, రెండిటిది కలిపితే 6 ఇంచెస్ అవుతుంది మనకి. దాని ఇలా నీట్గా ఫిల్స్ పెట్టుకుంటూ కుట్టేసుకోవాలి. మనకి ఒక్కొక్కటి కుట్టడానికి 15 మినిట్స్ పడుతుంది అంతే. ఇవిగోండి, ఇవి ఇప్పుడు రెండు వైపులా కూడా కుట్టేసుకున్నాం కదా, వీటిని జాయింట్ చేసుకోవాలన్నమాట.
ఈ రెండింటిని ఇలా జాయింట్ చేసుకోవాలి. పైనుంచి ఆ లేస్ మీద కుట్టు పడకుండా, లేస్ ఆగం కాకుండా నీట్గా ఇక్కడ కింద వరకు కూడా కుట్టుకోవాలి. ఇది ఒక్కొక్క కాల్కి 3 ఇంచెస్ తీసుకున్నాము. మొత్తం టోటల్ నడుము వచ్చేసి 6 ఇంచెస్ అయిందనమాట. చాలా వరకు విగ్రహాలు అంతే ఉంటాయి, ఆ సైజులోనే ఉంటాయి. మీ విగ్రహాల సైజుని బట్టి కూడా మీరు కొంచెం అటు ఇటు చేసుకోవచ్చు. నడుముకి ఇప్పుడు పట్టి వేస్తున్నాము. ఇలా నీట్గా నడుము పట్టి వేసుకోండి. ఈ చివర్లు కూడా ఇలా మనకి దారం పోగులు పోకుండా పైనుంచి కూడా ఒక కుట్టు వేసుకోవాలి. రాముల వారికే కాదండి, సీతమ్మ వారికి కూడా శారీ ఎలా కట్టాలి, లెహంగా ఎలా కుట్టాలనే దాని గురించి చూపించాను. అది కూడా మిస్ అవ్వకుండా చూడండి. దీన్ని ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి. దీని మధ్యలో కూడా ఒక థ్రెడ్ పెడతామన్నమాట మనం, ఎందుకంటే ఇప్పుడు రాముల వారికి కట్టాలి కదా, అందుకు. రాముల వారి విగ్రహమే కాదండి, ఏ విగ్రహానికైనా కూడా మనం కుట్టాల్సింది ఇంతే అనమాట. ఎంత పెద్ద విగ్రహానికైనా సరే మనం ఒక్కసారి మెజర్మెంట్ తీసుకున్నాం అనుకోండి, సేమ్ ఇదే పద్ధతిలో కుట్టుకోవచ్చు. ఇది మొత్తం కుట్టుకున్న తర్వాత పిన్ తోటి మనం ఒక థ్రెడ్ని ఎక్కించుకోవాలి. ఇదిగోండి, ఇలా ఒక థ్రెడ్ని కూడా ఎక్కించుకోవాలి. పైనుంచి కూడా ఒక కుట్టు వేస్తే మనకి కుట్టింది నీట్గా ఉంటుంది. ఇది అయిపోయింది కదండి. రెండో వైపు కూడా జాయింట్ చేయాలి. ఈ జాయింట్ కూడా ఇందాక మనం చూసినట్టుగానే కింద ఎలా జాయింట్ చేసామో ఇది కూడా అంతే. ఒకదాని మీద ఒకటి ఇలా పెట్టి జాయింట్ చేయాలన్నమాట నిదానంగా. ఇదిగోండి ఎంత బాగుందో చూడండి, రాముల వారికి పంచ అయితే రెడీ అయిపోయింది. చాలా ముద్దుగా ఉంది, వేస్తే కూడా చాలా బాగుందన్నమాట. ఇలా కుట్టేసుకోవాలి. ఎంత విగ్రహాలకైనా ఇదే టైప్ కుట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇది పై పంచ. ఈ పై పంచకు కూడా కింద లైనింగ్ అది వేస్తే నీట్గా ఉంటుంది. లైనింగ్ వేసుకొని దీనికి కూడా నాలుగు వైపులా లేస్ కుట్టుకోవాలి. మనం సీతారాములు, లక్ష్మణుడు అలాగే ఆంజనేయ స్వామికి కూడా బట్టలు అనేది కుట్టించాలన్నమాట. నలుగురు ఉంటారు కాబట్టి నలుగురికి కూడా బట్టలు అనేవి కుట్టించాలి. చిన్న చిన్న పీసులు పావు మీటర్ అలా తెచ్చుకుంటే మనకి సరిపోతుంది. చూసారా ఎంత బాగుందో, చాలా నీట్గా వచ్చింది కదా. పై పంచ, కింద పంచ అన్నమాట. బాగా వచ్చింది. పావు మీటర్ తీసుకోవాలండి. ఏదైనా తెలిసిన షాప్లో అయితే ఇస్తారు, వేరే షాపుల్లో అయితే ఇవి చాలా కాస్ట్ ఉంటాయి కదా, ఇవ్వరనమాట. ఇదిగోండి అమ్మవారికి శారీ అనమాట, లెహంగా లాగా కుట్టాను. స్వామివారికి పంచ అనమాట. ఇదిగోండి వేసిన తర్వాత రెండు విగ్రహాలకి ఇలా ఉంది.
ఓకే అండి, మీకు ఈ వీడియో ఎంతగానో నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వెంటనే కింద ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.